ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ వేళ మమ్మల్ని అందరినీ కూడా నా ప్రభా, వాతావరణం అననుకూలంగా ఉంది, వర్షం పడతానే ఉంది, అయినా నీ బిడ్డలు నా ప్రభా తెగువ చేసి నీ పాదాల చెంతకు వచ్చేటట్టు సహాయం చేశావు. నీకు స్తోత్రం ప్రభా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయనా. మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభా, మరి విజయవాడలో ముంపునకు గురైన ప్రాంతాల కోసం, అలాగే నా ప్రభా మరి రేపల్లె నదీ పరివాహక ప్రాంతాల కోసం, అలాగే నా తండ్రి ఖమ్మం తదితర ప్రాంతాల కోసం, ఇంకా తెలంగాణ, ఆంధ్ర ఇతర రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఈ వరద బీభత్సం జరిగిందో, దీనివల్ల ఎన్ని కుటుంబాలు అతలాకుతలమైపోయాయో, ఎంతమంది నిరాశ్రయులయ్యారో వారందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. తమ కుటుంబ సభ్యుల్ని కళ్ళ ముందే కోల్పోయినటువంటి వారిని దయచేసి ఆదరించండి, వారికి ఓదార్పు దయచేయండి. అలాగే ఆహారం లేక అలమటిస్తున్న బిడ్డలకు దయచేసి తాగు నీరు, ఆహారము అందించండి. దేవా, మేము మరి మా పరిశుద్ధులు, మా సహోదరులు, సోదరి సోదరీమణులు చేయదగ్గ సాయం ఇతరులకు చేయడానికి వారికి పురికొల్పు, ప్రేరణ, ప్రోత్సాహం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మేము ఎంతమందిని ఆదరించగలమో, ఎంతమందిని మేము ఆదుకోగలమో అంతమందికి మేము చేయదగ్గ హెల్ప్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే నా ప్రభువా, మా బిడ్డల్ని దయచేసి కాపాడండి. ఇప్పటికీ నీళ్లలోనే ఉన్నటువంటి ప్రజల్ని దయచేసి ఆ నీరు తొలగించి ప్రజల్ని నైనా ఆ జల బంధకాల్లోంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మేము నాగరికతలో ఎంత అభివృద్ధి చెందినప్పటికీ ప్రకృతిని నీవు కదిలించావంటే మేమేమీ చేయలేము, నిస్సహాయులం అనేది మాత్రం మేము ఎరిగిన సత్యము. ఇది జగమంతా కూడా ఎరిగిన సత్యము గనుక నువ్వు జాలి పడితే మా మనుగడ సాగుతుంది, నువ్వు కళ్ళెర్ర చేస్తే మాకు మనుగడ లేదు ప్రభు. నాయన, తల్లి జాడ పిల్లకు లేదు, పిల్ల జాడ తల్లికి లేదు అన్నట్లుగా అయిపోతాయి మా బ్రతుకులు నాయన. కనికరించు ప్రభువా. విజయవాడ ప్రాంతంలో ముంపునకు గురైన ప్రాంతాల్లో నా ప్రభు అల్లాడుతున్నటువంటి ప్రజల్ని దయచేసి ఆదుకోండి. ప్రభుత్వాలు కూడా చిత్తశుద్ధి దయచేసి చక్కగా వాళ్ళు చేయదగ్గ రీతిలో హెల్ప్ చేయడానికి వారికి సహాయం చేయండి, సమృద్ధినియండి. ప్రభుత్వాధికారులు కూడా మంచి సహకారాలను దయచేయమని వారి పక్షంగా కూడా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కేంద్ర గవర్నమెంట్కి ఈ విషయంలో చిత్తశుద్ధి కలిగించి మరి రాష్ట్ర గవర్నమెంట్స్కి నా ప్రభా సపోర్ట్ చేయడానికి ఆర్థికంగా కొంత ధనం కేటాయించడానికి వారికి కూడా నాయన మీరు దయచేసి ప్రేరణ కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా, పేరుకి పెద్ద పట్టణాలే కానీ, పేరుకి పెద్ద సిటీలే కానీ మరి నీళ్లు మరి ప్రవాహంగా వస్తే అవి కూడా నదుల్లో నదులుగా కలిసిపోయే ప్రమాదం ఉందని కళ్ళకి దశా దశాబ్దాల తర్వాత మళ్ళా చూపించావు తండ్రి. నా ప్రభా, మరి అందరి హృదయంలో కూడా నీ భయం కలుగునట్లుగా ప్రజలందరూ కూడా దేవా నిన్ను గురించి ఆలోచించేటట్లుగా దయచేసి అందరి మనోనేత్రాలు వెలిగించమని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా, మనుషుడు తన పాపము నుండి మళ్ళుకొని శాపగ్రస్తమైన జీవిత విధానం నుంచి దుర్మార్గత, అన్యాయము, అక్రమము, అవినీతి, నీచ ప్రవృత్తి అనే వాటిని విసర్జించి దేవా నీ భయం కలిగి అందరూ క్రమంగా బ్రతకడానికి సహాయం చేయండి.
నా ప్రభువా, దయచేసి ప్రకృతి విలయాల నుంచి నా దేశమును రాష్ట్రములను కాపాడమని ప్రార్థన చేస్తున్నా. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఎలాంటి బీభత్సాలు జరుగుతున్నాయో దయచేసి ప్రజల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నా. ఖమ్మం చాలా భాగం ముంపునకు గురైంది. ఖమ్మం చుట్టుపట్ల ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి ప్రభా. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎంతమంది నిరాశ్రయులయ్యారో నా ప్రభా, దయచేసి వారిని సహా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నీకు స్తోత్రాలు. మా ప్రార్థనలు గైకోనండి, మా ప్రార్థనలకు చెవియొగ్గి ప్రత్యుత్తరం ఇచ్చి దయచేసి వారిని కాపాడమని, ఉన్నవారిని దయచేసి ఆదరించమని, పోషించమని, కొట్టుకుపోయిన వారు కూడా నాయన మృతులు కాకుండా సజీవులుగా ఉండునట్లుగా, వారి దేన్నో దాన్ని పట్టుకుని కాపాడబడినట్లు సహాయము చేయండి, సహాయము దయచేయండి ప్రభా. ప్రజలను ఆదుకోండి, ఆదుకోండి, ఆదుకోండి. మితవాహ పరిస్థితుల నుంచి ప్రజలను ఆదుకోండి ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ, స్తుతి మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.